హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వివరాలు ఏటి ఈరోజు తెలుసుకుందాము. మరి అందరూ నా బంధుమిత్రులు, నా స్నేహితులు, నా ప్రేమికులు, నా సబ్స్క్రైబులు అందరూ మరి కి విడదీస్తాను. నేను మీ Singer mallana. మా గిరిజన ప్రాంతం అల్లూరి జిల్లా పాడేరు అరకు నియోజకవర్గం ట్రైబల్ హీరో అని నేను. ఓకే, అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ ఈ వీడియో మీకు ముందుగా నడిపిస్తున్నాను. ఓకే, అలాగే కానీ నేను ఇప్పుడు దేనికోసం ఇక్కడ వచ్చినాను, మా సే- మా కొండ పైకి అయితే వచ్చి ఉన్నాను అనేసి అర్థం అన్నమాట. ఇప్పుడు ఎక్కడున్నాను? ఎక్కడ లేదు. దీనికోసం అయితే చిన్న పాట రూపంగా మీకు నవ్విస్తాను, ఆడిస్తాను, పాడిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అదే విధంగా నేను చెప్పడానికి మర్చిపోయాను. ఈ నేను జీడి చెట్టు పైకి అయితే ఎక్కేసి ఉన్నాను. ఈ జీడి పళ్ళుకి ఏ రూపంగా పాట కలపాలో అనేసి నా గ్రామంలో అయితే ఉద్దేశం చేస్తున్నాను. కానీ ఇది మా కొండ భాషతో వస్తుంది, కానీ అది గాలి రూపంగా అయితే వెళ్ళిపోతుంది. నా పాటలు నా ఏతిలు అయితే అత్త మామ మా అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు చెల్లి వాళ్ళు అయితే వింటున్నారు. అది వేరే విధంగా పాడితే నాకు అయితే చాలా చాలా సిగ్గు అయితే వస్తుంది అన్నమాట. అందుకని ఏదైనా ఒక పాట ఒడియాతో తిన్నగా పాడాలనేసి నా ఉద్దేశంతో ఆలోచించి చెట్టు పైకి అయితే ఎక్కేసి ఉన్నాను అన్నమాట. చూడండి, ఓకే చూసారు కదా, చూడండి లొకేషన్. ఆ కొండ అయితే జోగురని అంటామన్నమాట, మా కొండ భాషతో జొగ్గి డొంగర్ అంటారు దానికి. ఉమ్. ఓకే, స్టార్ట్ చేద్దాము పాట. ఒక రెండు బిట్టులు అయితే నోట్లో వచ్చింది. బాలియా పాసిలా సొడోడు గోరిలా సొడోడు గోరిలా గాయ బాసి ఐబా బేడాయ మా మామార్జీ ఆన్సీలా. బాలియా పాసిలా సొడోడు గోరిలా సొడోడు గోరిలా আমা গাই গরু খাইবা বেড়াই মনে মামার জিয়ানসলা।
ବାଲିଆ ପାସିଲା ସଡ଼ଇ ଡୁଗରିଲା। ଆମା ବାଲିଆ ପାସିଲା ସଡ଼ଇ ଡୁଗରିଲା। ଆହା ଗାଈ ଗୋରୁ ଆଇବା ବେଲା ଆମା ମାମାର ଜି ମନେ ମୋକେ ଦେଖି ଆନ୍ସି ଆନ୍ସି କାନ୍ଦିଲା। ଗାଈ ବାସି ଖାଇବା ବେଲା ମନେ ମୋକେ ଦେଖି କରି ଆମା କାନ୍ଦି କାନ୍ଦି ଆନ୍ସିଲା। చూసారా ఫ్రెండ్స్, మరి ఈ రెండు బిట్లు అయితే కలిసింది. మళ్ళీ తర్వాత పాటకి అయితే మరి ఏం పాడాలో అదే నేను చెప్తున్నాను Singer mallana గారుని. ఎక్కడ చూసినా కూడాను నాకు మాట్లాడిపించండి ఫ్రెండ్స్. మీరు దూరం దూరంగా అయితే నవ్వి నవ్వి అలాగ వెళ్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదే పాటలో కలిసింది ఇంకా ఒకటి చెప్తాను నేను, అందరు కూడాను వినండి. మరి నేను కొండకి అయితే వచ్చాను కదా, కొండకి వచ్చినప్పుడు మరి దానికి కూడా మరి పాట పాడాలి. ఈ సీడి చెట్టుకే ఎక్కి కొని పాడతాను. లేదు గురు, నాకు ఇప్పుడు మొత్తం మరి అందరూ మరి తెలిసిపోయారు కదా, ఇప్పుడు సిగ్గు అయితే లేదు గురు. ఏదైనా చిన్న సొందా కలిపేసి పాడతాను అన్నమాట. నిన్న ఏ పాట పాడానంటే ఈ అత్త మీద కోడల, కోడల మీద అత్త ఎప్పుడు ఏడుపులు ఏడ్చినే ఉంటుందని పాడాను కదా, ఆ పాట ఇంకా ఒకసారి నేను వినిపించలే గురు, వినిపించలే. అది మళ్ళా ఆ మూడోసారి వినిపించున్నాను, ఇంకా ఒకసారి వినిపించలే. ఓకే. डोंगर डोंगर ताबुली डोंगर कांटा निकोली आमा डोंगर कांटा निकोली। आमा बाइलु राजी मने बाबू गोतो यारी गली। डोंगर डोंगर ताबुली डोंगर कांटा निकोली आमा होली कांटा निकोली। बाइलु राजी मने बारो होई करी आमा गत यारी गाली। गत यारी गली गत यारी नी गली बाबू गत यारी गाली। గొత్తవారి గల్లి అంటే గో చుట్టాలు వెళ్ళాను అనేసి అర్థం అన్నమాట.
అదే రూపంగా మన ఫ్రెండులు అయితే కొంతమంది ఒరియా తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే మాకు ఒరియా భాష మరి మాట్లాడేసి మీ వీడియో దగ్గర నేర్పించు బావగారు, మల్లన్న గారు అంటున్నారు అన్నమాట. నేర్పిస్తాను వాళ్ళకి కూడాను. చాలామంది ఉన్నారు ఒరియా తెలియని వాళ్ళు. చాలామంది అయితే మరి మా కొండ భాష తెలియని వాళ్ళు ఉన్నారు. చాలామంది అయితే తెలుగు భాష తెలియని వాళ్ళు ఉన్నారులే. వాళ్ళకి కూడా మొత్తం నేర్పిస్తాను గురు. సరే మరి స్టార్ట్ చేద్దాం. డొంగర్ డొంగర్ తాబులి డొంగర్ కాటా నికోలి আমা డొంగర్ కాటా నికోలి. বাইলু রাজি মুই গত বলি গালি। বাইলু রাজি গালে মাই জিলতা মিলে, মাই জিলতা মিলে। মোরে টোন্ডেরে গীত আমা সুয়াদ রইলে। ଡଙ୍ଗର ଡଙ୍ଗର ବୁଲି ବାବୁ ଡଙ୍ଗର କାଣ୍ଟା ନିକଲି ଆମା ଡଙ୍ଗର କାଣ୍ଟା ନିକଲି। ବାଇଲୁ ରାଜି ମୁଇଁ ଆମା ଆଜି ଗତ ଗାଲି। ବାଇଲୁ ରାଜି ଗାଲେ ମାଇ ଜିଲତା ମିଲେ ବାବୁ ମାଇ ଜିଲତା ମିଲେ। ମୋର ଟଣ୍ଡେରେ ଗୀତ ନିଆମା ସୁଆଦ ଲାଗିଲେ। ବାଲିଆ ପାସିଲା ସଡ଼ଇ ଡୁଗରିଲା ଆମା ସଡ଼ଇ ଡୁଗରିଲା। ଗାହାଇ ବାସି ଖାଇବା ବେଲା ଆମା ମାମାର୍ଜି ଆନ୍ସଲା। ବାଲିଆ ପାସିଲା ସଡ଼ଇ ଡୁଗରିଲା ସଡ଼ଇ ଡୁଗରିଲା। ଗାଈ ଗୋରୁ ଖାଇବା ବେଳା ଆମା ମାମାର୍ଜି ଆନ୍ସଲା। ఫ్రెండ్స్, అదేవిధంగా మరి నేను సీడి చెట్టుకి ఎక్కినట్టు అయితే, సీడి చెట్టుకి పాట పా కలిపి పాడినట్టు అయితే, మీ అభిమానంతో, మీ మీ లైక్తో, మీ షేర్తో, మీ సబ్స్క్రైబ్తో నేను ఇంత గౌరవించి, మీ చక్క సాయతో నేను ఇంత పేరు పోయి, నా బంధుమిత్రులు, నా అత్తమామ వాళ్ళు ఇంత నాకు ఫేమస్తో ఉండి లగైతే మీకు ధన్యవాదాలు చేసుకుంటూ మీ పేరు పేరున పట్టుకొని నేను ఈ యూట్యూబ్లో మన గిరిజన ప్రాంతంలో చెందిన అటువంటి కెల్లరి కెల్లరి అటువంటి పాటలు మీకు వినిపించినట్టు అయితే మీ పేరు పట్టి, మీ దోరు పట్టి నేను నాకే కష్టం రాక సుఖం రాక, నాకు కష్టం లేకుండా నాకు సుఖం మీ అదృష్టం ఉంటే, నా ప్రాణం ఒకటి సుఖం ఉంటే నేను సత్యంత వరకు ఇలాగే మరి అందరికీ ఆటపాటతో అందరితో అందరికీ రోజుకి ఒక వీడియో దగ్గరికి నేను కనిపించి నేను ఉండాలని మీకు అందరికీ మరి తెలియజేసి చెప్తున్నాను. ఒడిశా వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు మొత్తం మా సిరసవలస ఊరి వాళ్ళకి వదిలేసి పక్క పక్క ఊరు వాళ్ళ మొత్తం నా ఫ్రెండ్షిప్ అయినట్టు అయితే అందరికీ మీ దయ వల్లతో ఇలాగా ఆట పాటతో నేను ఉంటాను. అందరిని కూడా నా వీ నా పాట నా ఆట చివరిదాకా క్లిక్ చేయకుండా చూడండి. ఎక్కడ మధ్య మధ్యలో ఆపకుండా చూసి ఒక లైక్ చేసి లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా నా పాటలు అయితే వింటే నేను మరి కొత్త కొత్త జోకులు, కొత్త కొత్త పాటలు మీకు వినిపిస్తూ అలాగుంటాను. Okay, bye.